అందరికీ హాయ్ అండి. ఈరోజు వీడియోలో గోధుమ పిండి బోండాల రెసిపీ చూపిస్తాను. స్నాక్స్ ఏదైనా తినాలనిపించినప్పుడు వేడివేడిగా ఇలా చేసుకొని చూడండి, చాలా టేస్టీగా ఉంటాయి. ముఖ్యంగా చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఎక్కువ టైం కూడా పట్టదు, పది నిమిషాల్లో ప్రిపేర్ చేసుకోవచ్చు. లేట్ చేయకుండా రెసిపీ విధానం చూసేయండి. ఈ రెసిపీ కోసం ముందుగా మిక్సింగ్ బౌల్లోకి ఒక కప్పు గోధుమ పిండి తీసుకోవాలి. నేను ఇక్కడ ప్యూర్ ఆశీర్వాద్ గోధుమ పిండి తీసుకున్నాను. ఈ గోధుమ పిండిని బౌల్లోకి వేసేసుకొని ఇందులోకి రుచికి సరిపడా సాల్ట్, నెక్స్ట్ చిల్లీ ఫ్లేక్స్ వేసుకోవాలి. నాలుగైదు ఎండుమిర్చిని ఇలా కోర్సుగా గ్రైండ్ చేసుకొని వేసుకోండి. తర్వాత కొత్తిమీరని సన్నగా కట్ చేసుకొని వేసుకొని, సన్నగా కట్ చేసిన ఒక ఆనియను, కొద్దిగా ఒక పించ వరకు వంట సోడా, ఒక టీ స్పూన్ వరకు జీలకర్ర వేసుకొని తగినన్ని వాటర్ వేసుకొని పిండిని లూజ్గా కలుపుకోవాలి. ఇక్కడ వంట సోడా అనేది పూర్తిగా ఆప్షనల్ అండి, మీకు ఇష్టం లేకపోతే స్కిప్ చేయండి. ఏంటంటే వంట సోడా వేస్తే కొంచెం పొంగుతూ వస్తాయి, ఎక్కువ పొంగుతూ వస్తాయి. మీరు వంట సోడా వేయకపోయినా పొంగుతాయి, వేస్తే కొద్దిగా ఎక్కువ పొంగుతాయి. పిండిని లూజ్గా కలుపుకోవాలి, మీరు స్పూన్తో అయినా కలుపుకోవచ్చు. కన్సిస్టెన్సీ ఇలా ఉండాలన్నమాట. మనకు పిండి రెడీ అయిపోయింది. నెక్స్ట్ డీప్ ఫ్రై కోసం ఆయిల్ వేడి చేసుకొని ఆయిల్ బాగా హీట్ అయ్యాక మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకోండి. ఇలా స్పూన్ తీసుకొని కొద్ది కొద్దిగా పిండిని నేను వీడియోలో చూపిస్తున్న విధంగా డైరెక్ట్గా ఆయిల్లోకి వేసేసుకోవడమే. ఇలా మనకి ఆయిల్లో ఎన్ని పడితే అని వేసుకోవచ్చు, నో ప్రాబ్లం. వేసిన వెంటనే కదపకుండా కొంచెం సెట్ అయ్యాక టర్న్ చేసుకుంటూ బాగా ఎర్రగా కలర్ వచ్చే వరకు డీప్ ఫ్రై చేసుకొని తీసుకోవాలి. ఇంతకంటే సింపుల్గా టేస్టీగా స్నాక్స్ ఏమి ఉండవండి, చాలా టేస్టీగా ఉంటాయి. చేసుకోవడం అంతకంటే ఈజీ. తప్పకుండా ట్రై చేసి చూడండి. మీకు ఎలా వచ్చాయో మీ ఫీడ్బ్యాక్ని నాకు మర్చిపోకుండా కామెంట్లో చెప్పండి. గోధుమ పిండే కాబట్టి హెల్త్ కూడా మంచిది, పిల్లలు కూడా హ్యాపీగా పెట్టచ్చు. తప్పకుండా ట్రై చేయండి. చూసారు కదా, ఇలా బాగా కలర్ వచ్చాక తీసేసుకొని సర్వ్ చేసుకోవడమే. చట్నీ కూడా అవసరం లేదు, జస్ట్ అలా తినేసేయచ్చు. పైన క్రిస్పీగా లోపల గుల్లగా సూపర్ రుచిగా ఉంటాయి. ట్రై చేస్తారు కదా. ఈ సింపుల్ అండ్ టేస్టీ రెసిపీ మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. ఫర్దర్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.